రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు మరో గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వంట గ్యాస్ సబ్సిడీ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజనను గతంలో తీసుకువచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. దీని కింద వంట గ్యాస్ సిలిండర్పై అర్హులైన లబ్ధిదారులకు మూడు వందల సబ్సిడీ అందిస్తుంది. అంటే ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ రేటు తొమ్మిది వందలుగా ఉంటే ఉజ్వల పథకం లబ్ధిదారులకు ఆరు వందలకే వస్తుందని చెప్పవచ్చు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వెనుకబడిన వర్గాలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి వంట గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలనే గొప్ప ఉద్దేశంతో రెండు వేల పదహారులో ఈ స్కీమ్ ప్రారంభమైంది. ఈ ఉజ్వల పథకం వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చితో ముగియాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేయనట్లు తెలుస్తుంది. ఈ స్కీమ్ గడువును మరొక ఏడాది పాటు పొడిగించాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికలు ఉండటం దీనికి కారణంగా వినిపిస్తుంది. ఈ మేరకు ఈ వ్యవహారం గురించి తెలిసిన ఇద్దరు వ్యక్తులు చెప్పినట్లు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టుతున్న సమావేశంలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పీఎం ఉజ్వల యోజన కింద ప్రస్తుతం దాదాపు పది కోట్ల మంది పైగా ప్రయోజనాలు పొందుతున్నారు. దీనికి పన్నెండు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీపై అందిస్తుంది కేంద్రం. గతంలో గ్యాస్ సిలిండర్ ధర ఎక్కువగా ఉండేది. అయితే రాఖీ సందర్భంగా అక్టోబర్ నాలుగున ప్రధాని నరేంద్ర మోడీ మహిళలకు గిఫ్ట్గా సిలిండర్ ధరపై ఒకేసారి రెండు వందలు తగ్గించారు. ఇదే సమయంలో సబ్సిడీ కూడా రెండు వందల నుంచి మూడు వందలకు పెంచారు. దీంతో ఇప్పుడు ఇతరులతో పోలిస్తే ఉజ్వల అర్హులకు మూడు వందలు తక్కువకే గ్యాస్ సిలిండర్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క ఉజ్వల పథకాన్ని మరో ఏడాది పొడిగించడంతో కేంద్ర ప్రభుత్వంపై అదనంగా పది నుంచి పన్నెండు వేల కోట్ల వరకు భారం పడనుంది. ఇప్పటికే ఈ ప్రతిపాదనలు పెట్రోలియం అండ్ గ్యాస్ వనరుల మంత్రిత్వ శాఖ దీనికి ఆర్థిక మంత్రిత్వ శాఖ పంపిస్తున్నట్లు తెలుస్తోంది.